ప్రస్తుతం మనతో పాటు వైఎస్ఆర్సీపీ నాయకులు, వైశ్య కమ్యూనిటీకి చెందిన గోళ్ళరాజేష్ గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. అయితే 2024 ఎన్నికలకు సంబంధించి ఈ నెల 13 తేదీన పోలింగ్ ఉన్నటువంటి నేపథ్యంలో ఎలాంటి పరిణామాలు ఉండబోతున్నాయి? అయితే 2024 ఎన్నికల్లో ఏ ప్రభుత్వం కొలుదీరబోతుంది? అదేవిధంగా నంద్యాల నియోజకవర్గంలో ఎలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయనే అంశాలు ప్రస్తుతం మనం మాట్లాడబోతున్నాము. అన్న ప్రధానం మనం చూసుకుంటే వైఎస్ఆర్సీపీ నాయకులు మీరు మొన్న పార్టీ కండువా వేసుకున్నారు. అయితే 2024 సంబంధించి ఒకవైపు తెలుగుదేశం పార్టీ, మరోవైపు బీజేపీ, మరోవైపు జనసేన పార్టీ కూటమిగా ముందుకు వెళ్తున్నాయి. అయితే ఒకవైపు ఈ కూటమి పార్టీలు, మరోవైపు వైఎస్ఆర్సీపీ పార్టీ సింగిల్గా పోటీ చేస్తున్నాయి. సో 2024 సంబంధించి ఏ పార్టీ అధికారంలో రాబోతుంది అని మీరు ఆలోచిస్తారు?
ముందుగా తెలుగు నంద్యాల ప్రజలకు నా శుభాభివందనాలు, నమస్సుమాంజలు. ఇప్పుడు మూడు పార్టీలు మూడు కూటమి అనడం కంటే మూడు ముక్కలు మూడు ఆశల్లాగా తయారైంది కూటమి పరిస్థితి చూస్తే. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ ఒంటరి పోరాటం చేస్తుంది. ఒక సినిమా నానుడి ఒకటి ఉంది, 100 మంది కలిసి వచ్చినా సింగిల్గా సింహం పోటీ చేస్తుంది. అదేవిధంగా నంద్యాలలో రవికిషోర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ విజయకేతనం ఎగరవేస్తున్నారు. అదేవిధంగా రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి యొక్క పాలనను ప్రజలు చాలామంది మెచ్చుకున్నారు కాబట్టి నేను కూడా వైఎస్ఆర్సీపీలోకి జాయిన్ కావాలనే తపనతో జాయిన్ అయినాను. ఏ విధంగా అంటే ప్రజలకు ఖచ్చితమైన ఈ నవరత్నాలు కానీ పర్ఫెక్ట్గా చేరగలిగినాయి. ఇదే విధంగా ఆయన మనం మేనిఫెస్టోలో చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాకు 2000 కోట్లతో విజయపదంలోకి అన్ని విధాలుగా జిల్లాను ముందంజలో తీసుకుపోవడానికి ఆయన వంతు కృషి చేస్తానని చెప్పి మేనిఫెస్టోలో పెట్టారు కాబట్టి ఆయన ఖచ్చితంగా చేస్తారని మాకు విశ్వాసం ఉంది. అదే విశ్వాసం ప్రజల్లో కూడా నమ్మకం ఉంది. నమ్ముతున్నాం కాబట్టి జగన్ మా నమ్మకం అని చెప్పి మేము కూడా ముందడుగు వేస్తున్నాం.
అంటే మరోవైపు తెలుగుదేశం పార్టీకి సంబంధించి సూపర్ 6 అనేటువంటి విధంగా మేనిఫెస్టో రూపొందించడం జరిగింది. సో ఈ మేనిఫెస్టోకు, ఈ వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోను ప్రజలు ఏ విధంగా చూడబోతున్నారు?
చంద్రబాబు నాయుడు గారి మాటలను పట్టించుకునే పరిస్థితి ఎవరూ లేరు. ఎందుకంటే నేను ఒక ఎగ్జాంపుల్, నేను పార్టీలో చేరాలని చెప్పి వెళ్ళి అక్కడ నిలబడితే నన్ను ఘోరంగా అవమానించడమే కాకుండా నాలాంటి ప్రజాదరణ కలిగిన నాయకులకి ఈ విధమైన ధోరణిలో తెలుగుదేశం పార్టీ ఉంది. అటువంటి తెలుగుదేశం పార్టీని ప్రజలు ఆదరిస్తారని చెప్పి నేను అనుకోవట్లేదు.
సో నంద్యాల నియోజకవర్గానికి వస్తే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు, మరోవైపు ఎన్ఎండి ఫరూక్ గారు మైనార్టీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి, అంటే సీనియర్ నాయకులు, పలు దఫాలుగా మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. సో ఈ నేపథ్యంలో శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి, మరోవైపు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్ గారికి ప్రజలు ఏ విధంగా ఆదరణ చూపబెట్టబోతున్నారు? అదేవిధంగా ఎన్నికల అనంతరం ఎవరికి పట్టం కట్టబోతున్నారు ప్రజలు?
గతంలో నేను చెప్పినట్టుగానే ఏదైనా కానీ మంచి కానీ చెడు కానీ ఏదైనా తొలి అడుగుతూనే ప్రారంభం అవుతుంది. అటువంటి అడుగు ఆల్రెడీ రవికిషోర్ రెడ్డి గారు నాకంటే చాలా ముందుగా ఉన్నారు. పార్టీ పరంగానే కాకుండా ఆయన వ్యక్తిగతంగా కూడా చాలా విషయాల్లో ముందడుగుగా ఉన్నారు. Whereas compare to senior నాయకులు అని చెప్పుకునే వాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళని వాళ్ళనే ప్రశ్నించుకోమని చెప్పి చెప్తున్నారు.
సో మొత్తం మీద ఓవరాల్గా చూసుకుంటే మనం 2024 ఎన్నికల అనంతరం ఎలాంటి పార్టీ కొలువు తీరబోతుంది?
100% ప్రజాదరణ కలిగిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీయే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. ఖచ్చితమైన మెజారిటీ, ఖచ్చితంగా why not అని మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు 175కి 175 వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
సో ఇది వైఎస్ఆర్సీపీ నాయకులు గోళ్ళరాజు గారు చెప్తున్నారు. ఖచ్చితంగా 2024 ఎన్నికల అనంతరము ప్రజలు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని పట్టం కట్టబోతున్నారు. అదేవిధంగా నంద్యాల నియోజకవర్గంలో శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి గెలుపు దిశగా తీర్పు ఇవ్వబోతున్నారని కూడా గోళ్ళరాజు గారు తెలియజేస్తున్నారు.